ఆ ఇప్పుడు YCP సభ్యులు మాట్లాడుతూ మీరు సూపర్ సిక్స్ ఇచ్చినవి అసలు మీరు అమలు చేశారా అంటున్నారు. సూపర్ సిక్స్ లో మేము అమలు చేశాం కాబట్టి ప్రజల్లోకి వెళ్ళి నీ రాయలసీమ నా రాయలసీమ నువ్వు చెప్పుకుంటున్నావు కదా, ఆ రాయలసీమ అదే అనంతపురం గడ్డ మీద ఉండి సభ నిర్వహించి పంచాయతీ శాఖలో ఎన్ని అనేది మాట్లాడుతున్నారు.
అలా కాదు, అలా కాదు ఇంజనీర్ గారు, ఆడబిడ్డ నిధి కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, ఆడబిడ్డ నిధి కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, సిలిండర్లో కూడా రెండే ఇచ్చారు, మూడోది కూడా ఇచ్చుకున్నాం అని చెప్తున్నారని పర్టికులర్గా క్వశ్చన్ చేశారు. దానికోసం ఏం మాట్లాడతారు?
ఏమండి, ఇక్కడ నిరుద్యోగ వృద్ధి అంటే నిరుద్యోగుల వృత్తికి మేము డబ్బులు ఇస్తామని చెప్పి మీరు అన్నారు, ఇవ్వలేదని అంటున్నారు. ఇవాళ గతంలో వాళ్ళు చేసిన పది లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారు నేను రెండున్నర లక్షల కోట్ల రూపాయలు సంక్షేమానికే ఖర్చు పెట్టాను అంటున్నారు. సరే, మరి మిగతా లక్షల కోట్లు ఏమైపోయినాయండి? అయినా కూడా సంక్షోభంలో ఉన్నా కూడా రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముప్పై వే ఇప్పుడు లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు. అవునండి, మరి ముప్పై వేల కోట్ల రూపాయలు మీ అప్పులు తీర్చడమే సరిపోయింది కూటమి ప్రభుత్వానికి, మీరు పెట్టిన బకాయిలు తీర్చడమే సరిపోయింది. ఒకటి, ఆడబిడ్డ నిధి కింద అలానే నిరుద్యోగ వృత్తి కింద పి ఫోర్ ఫార్ములా తీసుకొచ్చారు. దీనిలో బంగారు కుటుంబాల కింద ఐదు లక్షల కుటుంబాన్ని గుర్తింపి గుర్తించారు. వీటిని ఈ పాలసీని కూడా త్వరలో ఎప్పటి నుంచి అమలు వస్తుంది అనేది కూడా అనౌన్స్ చేస్తారు. ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం వల్ల మరి ఆటో డ్రైవర్లు ఇబ్బందులు పడకూడదని చెప్పి ఇదే అనంతపురం సభలో కొద్దిసేపటి క్రితం సీఎం అనౌన్స్ చేశారు, పదిహేను వేల రూపాయల వాహన మేము దసరా నుంచి అమలు చేస్తున్నామని చెప్పి.
అవును, దసరా కానుకని.
అదే విధంగా చందు గారు ఒక్క నిమిషం, ఆయన చాలా క్వశ్చన్స్ అడిగారు. ఏమి అమలు మరి మేము అన్నదాత సుఖీభవ ఎంతమందికి ఇచ్చాము అనేది మేము అమలు చేసి చెప్తున్నాం. తల్లికి వందనం ఎంత లక్షల మంది మీ ప్రభుత్వంలో కన్నా మేము మా ప్రభుత్వంలో మొన్న ఇచ్చిన దాంట్లో ఇరవై ఐదు లక్షల మంది ఎక్కువ మంది విద్యార్థులకు మేము తల్లికి వందనం ఇచ్చాము. మీరు కేంద్రంతో పని ఉన్న పదమూడు వేల రూపాయలు నేనే ఇస్తాను గడిచిన ఐదేళ్లలో మీరు ఒక్క ట్రిప్ అయినా కేంద్రంతో పని లేకుండా పదమూడు వేల రూపాయలు ఇచ్చారా? జాబ్ క్యాలెండర్ నేను ప్రతి ఏటా ఇస్తా అని చెప్పి YCP గవర్నమెంట్ లో జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోగా దౌర్భాగ్యం ఏంటంటే అప్పుల క్యాలెండర్ రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సంపూర్ణంగా మద్యపాన నిషేధం చేసి నేను అసెంబ్లీలో మళ్ళీ ఎలక్షన్ లో మీకు వస్తా అన్నారు. ఆయన ఇచ్చిన మాట ఆయన మర్చిపోయినా ప్రజలు గుర్తుంచుకున్నారు కాబట్టి చీప్ తీసి ముప్పై వేల మంది మరణాలకి ఆయన కారకుడు అయ్యాడు కాబట్టి జనాలు ఆయన్ని పదకొండు సీట్లకి కూర్చోబెట్టారు. మరి వీటి గురించి మాట్లాడండి. వారంలో సిపిఎస్ రద్దన్నారు. ఎంతమంది చదువు చెప్పే గురువుల్ని రోడ్డు మీద చేయించిన దౌర్భాగ్యం ఎవరిదండి? మీ ప్రభుత్వం కాదా? నోటీసులు అరెస్ట్. మరి మాకు ఇబ్బందిగా ఉంది, మా అకాడమిక్ టైం ఇబ్బంది అవుతుందని చెప్పినందుకు వాళ్ళని ప్రభుత్వ వ్యతిరేకులు అని చెప్పి ఎంతమంది ఎన్జిఓస్ ఎన్జిఓ లీడర్స్ మీరు అరెస్ట్ చేసి ఇబ్బందులు పెట్టింది, పక్క రాష్ట్రాలకు పారిపోయింది నిజం కాదా? ఇవన్నీ ప్రజలు చూస్తున్నారా? మరి కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు, నేను వస్తే ఒకటి మీ ప్రభుత్వంలో రికార్డు స్థాయిలో ఏ రాష్ట్రంలో పెంచిన తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచింది ఎవరు? YCP గవర్నమెంట్ కదా. ఆర్టీసీ ఛార్జీలు నాలుగు సార్లు పెంచింది ఎవరు? YCP గవర్నమెంట్ కదా. హ్యాండిక్యాప్ పెన్షన్స్ అంటున్నారు. మనం రీసెంట్ గా మీరు సాక్షి పేపరే కాకుండా మిగతా పేపర్లు కూడా చదివితే వాస్తవాలు తెలుస్తాయి. మీ పాంప్లెట్, మీ కరపత్రం ఒకటే చదవమాకండి, వాస్తవాలు చదవండి. హ్యాండిక్యాప్ కోటాలో కాళ్ళు చేతులు ఉండి వైఎస్ఆర్ జయంతి అప్పుడు పూల దండలేసిన అతను హ్యాండిక్యాప్ కోటాలో పెన్షనా? కాళ్ళు కాకుండా అతను జాతరలో డాన్సులు వేసిన చేసిన అతనికి హ్యాండిక్యాప్ కోటాలో పెన్షన్లా? ఎస్, ఖచ్చితంగా వాళ్ళు అనర్హులైన వాళ్ళని తొలగించారు, అర్హులైన వాళ్ళందరికీ చెప్తున్నారు. మీరు ఇప్పటి వరకు ఎవరైతే అర్హులు ఉన్నారో ఏ ఒక్క అర్హుడిని మిస్ అవ్వటానికి వీల్లేదు, మీరు వచ్చి మీరు అప్లై చేసుకోవచ్చు, మీకేమన్నా పెన్షన్ అవకతవకలు జరిగితే మీ దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉంటే రండి, మీరు అప్లై చేసుకోండి అని చెప్పి మాట్లాడింది కూటమి ప్రభుత్వం. వీటి గురించి మాట్లాడండి. రైతుల పోరు అంటున్నారు. రైతుల ఆత్మహత్యల్లో మీ ప్రభుత్వంలో రాష్ట్రంలో రెండో స్థానం, దేశంలోనే రెండో స్థానంలో ఉందండి ఆంధ్రప్రదేశ్. కనీసం రైతు పంట బీమా ఇచ్చారా మీరు ఐదేళ్లలో? మీరు మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ ని కరువు ఆంధ్రప్రదేశ్ గా తీసుకెళ్లి క్రాప్ హాలిడే తీసి ప్రకటించిన దుస్థితికి తీసుకెళ్ళింది మీరు. ధాన్యం తోలి మూడు నెలలైనా మా పంట డబ్బులు రావట్లేదు మహాప్రభు, మేము ఇలా అయితే వ్యవసాయం చేయలేము అని మాట్లాడండి.
వినీల్ గారు వినీల్ గారు కంక్లూడ్ చేయండి, మిగతా సభ్యులు కూడా ఉన్నారు.
సార్ ఒక్క నిమిషం చెప్తున్నారు, వాస్తవాలు వినాలి, వాస్తవాలు చెప్పనివ్వండి.
ఎస్ ఎస్ చెప్పండి, బట్ బట్ ఉన్న సమయంలో ఉన్న
అధికారంలో ఉందో ప్రతిపక్షంలో ఉందో తెలియట్లా.
ఆయన
సమయంలో కొంచెం
సమాధానం చెప్పాల్సిన ఆమె
ప్రభుత్వం,
త్వరగా చెప్పండి.
సమాధానం చెప్పాల్సిన ఆమె ప్రశ్న ప్రశ్నిస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా?
ఇప్పుడు సమాధాన ప్రశ్నలు మేము వేయాలి, సమాధానం ఆమె చెప్పాలి.
కాదండి, ఫేక్ పోస్టులు సృష్టిస్తాను అన్నారు. ఏమండి, బహుశా YCP పార్టీకి తెలియదేమో, చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి సంక్షేమం జంటు.
ఆమె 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 ప్రశ్నలు వేస్తుంది. ఇక్కడ సమాధానం బాధ్యత ఎవరికి ఉంది? సమాధానం చెప్పాల్సిన బాధ్యత అధికారంలో ఉన్న వాళ్ళకు ఉంటుంది. గతం గురించి గతం గురించి ప్రశ్నలు వేసుకొని ఇప్పుడు డిబేట్ కంక్లూడ్ చేసుకోవాలా, లేకపోతే గతం గురించి ప్రశ్నలు వేసుకుంటూ కూర్చుందామా?
ఒక్క నిమిషం, అభివృద్ధి సంక్షేమం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జంటెద్దుల ప్రయాణం, జోడెద్దుల ప్రయాణం లాగా ఉంటది.
ఇప్పుడు ప్రజెంట్ ఏంటి, ప్రజెంట్ ఏ దేని మీద డిబేట్ జరుగుతుంది?
నేను అభివృద్ధి చెయ్యలేను, సంక్షేమం అని చెప్పి సంక్షోభంలోకి ముంచేలా రాష్ట్రాన్ని, ఇవన్నీ మీరు తెలుసుకోండి.
సమస్యల మీద డిబేట్ జరుగుతుంది. తల్లి తల్లి ప్రశ్నలు మేము వేయాలి, సమాధానం మీరు చెప్పాలి.
పక్క రాష్ట్రాల్లో జరిగిన ఫేక్ పోస్టులు తీసుకొచ్చి ఇండియా అపహరిస్తారా?
అధికారంలో మీరున్నారు, ప్రతిపక్షంలో మేమున్నాము.
మీరు చేయలేని అభివృద్ధి సింగపూర్ లో మీ పార్టీ పీరియడ్ లో రెండు వందల మిలియన్ పెట్టారండి, రెండు వందల మిలియన్ పెట్టారు.
మా ప్రశ్నలకి సమాధానం చెప్పండి, అంతేగాని మీరేదో ప్రశ్నలు వేస్తూ ఉంటే అది బాధ్యత రాహిత్యం.
మా రాష్ట్రంలో పెట్టుబడులు రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఆ ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా ఉండదు. దానికి నిలువెత్తు నిదర్శనం మొన్న జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్స్. మీ పులివెందుల్లో మీ ఒంటిమిట్టలో డిపాజిట్ రాలేదు. ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజల తిరుగుబాటు మొదలైంది కాబట్టి మొహం చాటేసుకుని అసెంబ్లీకి కూడా రావట. నీ ఉన్మాది అంతవరకు ప్రజలు తిరగబడితే నువ్వు అధికారుగా. అందుకే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి మహాప్రభు అని అడుక్కుంటున్నాడు.
మా ఎందుకమ్మా ఎందుకమ్మా ప్రగల్భాలు ప్రగల్భాలు ఆ దూషించటాలు, అగ ఆ ప్రగల్భ మాటలు కాదమ్మా.
ఇప్పుడు మాట్లాడండి మీరు, ఇప్పుడు మాట్లాడండి.
ఇక్కడ అధికారంలో ఉన్నారు, కూల్ గా ప్రశాంతంగా మేము అడిగిన ప్రశ్నలకి అడిగిన ప్రశ్నలకి
ఎవరు ప్రజలు మాట్లాడతారు? రబ్బ రబ్బ నరుకుతాం. నా దగ్గర
ఒక్క నిమిషం
సమాధానం చెప్పండి.
కేటీఆర్ వాళ్ళు మాట్లాడారు.
వినీల్ గారు, వినీల్ గారు
సమాధానం.
సాక్షాత్తు మీ పార్టీ అధ్యక్షుడు not ఇప్పుడు ముఖ్యమంత్రి.
రైట్ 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 పాదయాత్ర గారు ప్లీజ్, వినీల్ గారు ప్లీజ్. ఇక్కడ ఒక మాట అన్నారు, అధికారంలో ఉన్నారు కూల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రజలకి సమాధానం చెప్పాల్సిన వాళ్ళు సమాధానం చెప్పాలి. గత ప్రభుత్వంలో జరిగిన డ్యామేజ్ గురించి ప్రజలకు వివరిస్తూ ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం వెళ్తుంది.
కరెక్ట్.
ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ కూడా ప్రజా ప్రజా సమస్యల